దెందులూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక మంచి పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇతర పార్టీల నుంచి ఈరోజు మా అక్కగారైనటువంటి ఘంటసాల వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అలాగే బొమ్మిడి నాయకర్ గారు జిల్లా ప్రెసిడెంట్ గారు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరూ కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసి దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి అనేక మందిని ఈరోజు పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వారందరూ కూడా గత ప్రభుత్వంలో ఉండి ఇప్పుడు విసుగు చెంది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, ఆయన యొక్క క్రమశిక్షణ ఇవన్నీ చూసి ఈరోజు ప్రభుత్వంలో ఏ విధంగా పనిచేసుకుంటూ వెళ్తుందో ఇవన్నీ కూడా గ్రహించి వారందరూ కూడా ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం చాలా శుభపరిణామం. ఇలాంటి అనేకమైన మంచి మంచి పరిణామాలు జనసేన పార్టీ తీసుకొస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా జనసేన పార్టీ దెందులూరు నియోజకవర్గంలో వెంకట వెంకటలక్ష్మి గారు అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు పార్టీని మరింత బలోపేతం చేయడానికి తన వంతు కృషిగా ఈరోజు వీరందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసి మరిన్ని కార్యక్రమాలు ఎన్నో సేవా దృక్పథంతో ముందుకు కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా?
నమస్తే అండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. మరి ఈ రోజున దెందులూరు కాన్స్టిట్యున్సీ మా రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ కార్యదర్శి మా సోదరి ఘంటసాల వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో పైడి చింతపాడు నుంచి మూడు వందల మంది ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీ, వార్డు మెంబర్సు, వైస్ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు అందరూ కూడా ఈ రోజున గ్రామ పెద్దలు అందరూ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాలు, వారి యొక్క ఆశయాలు, వారి యొక్క సిద్ధాంతాలు నచ్చి మా ఘంటసాల వెంకటలక్ష్మి గారు దెందులూరు కాన్స్టిట్యున్సీ సమన్వయకర్త వారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున మా జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పోలవరం గౌరవ శాసనసభ్యులు బాలరాజు గారు, గౌరవ శాసనసభ్యులు నరసాపురం బొమ్మిడి నాయకులు గారు, మరి అదేవిధంగా చింతలపూడి ఇన్ఛార్జ్ మేకేశ్వరయ్య గారు, గోపాలపురం ఇన్ఛార్జి సోనరాజు గారు, మరి గన్నవరం నుంచి రమేష్ గారు, జిల్లా అధ్యక్షులు గోవిందరావు గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. మరి అక్కడ చాలా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క మూడు నెలల పది రోజుల్లో వారి యొక్క పరిపాలన తీరుని చూసి స్థానిక సంస్థల బలోపేతం కావాలంటే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి నాయకత్వంలో మనం పనిచేస్తేనే బలమైనటువంటి స్థానిక గ్రామ పంచాయతీలు బలంగా తయారవుతాయి. గ్రామ పంచాయతీలు బలంగా ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మనం మంచి సర్వీస్ అందించవచ్చు అన్నటువంటి ఒక మంచి ఆలోచనతో మా సోదరి వెంకటలక్ష్మి గారిని సంప్రదించి మరి సోదరి పార్టీ అధిష్టానంతో అదేవిధంగా జిల్లా అధ్యక్షుల వారి పర్మిషన్ మేరకు మరి ఈ రోజున మూడు వందల మంది పైడి చింతపాడు నుంచి మూడు వందల మంది మరి ఆ గ్రామ పెద్దలు, మహిళా సోదరీమణులు అందరూ కూడా జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వారికి సాధారణ ఆహ్వానం పలికి ఈ రోజున పార్టీలో జాయిన్ చేసుకున్నాం. ఎక్కడా కూడా ఏంటంటే ఒక పెను మార్పు రావాలి, రాష్ట్రంలో ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన కావాలి, నీతి నిజాయితీ ఉండాలి, అవినీతికి అంతం చేయాలి అన్నటువంటి లక్ష్యంతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉన్నారో వారికి ఆ దాని ఆ వారి యొక్క బాటలో నడవాలని ఈ రోజున పైడి చింతపాడు ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తూ వారందరూ కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో పార్టీ బలోపేతానికి గ్రామ స్థాయి నుంచి ఇంకా బలంగా అందరం కలిసికట్టుగా జిల్లా నాయకత్వం అంతా కూడా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాం.
దెందులూరు నియోజకవర్గంలో మొదటిసారిగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అంత భారీ ఎత్తున కొల్లేరు ప్రాంతంలో ఉన్న ఒకే ఒక చింతపాడు గ్రామం. ఎందుకంటే ఎన్నో గ్రామాల నుంచి వస్తానంటున్నారు. దెందులూరు నియోజకవర్గమే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు జనసేనలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే జిల్లాలో మొట్టమొదటి కార్యక్రమంగా కొల్లేరు ప్రాంతం నుంచి చింతపాడు గ్రామం నుంచి ఏలూరులో రెడ్డప్ప నాయుడు అనే సహకారంతో, అట్లాగే మరి జిల్లా అధ్యక్షులు చెప్పంగానే ఆయన, అలాగే శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో పోలవరం నుంచి మా జనసేన పార్టీ శాసనసభ్యులు, అలాగే బొమ్మిడి నాయకులు గారు నర్సాపురం శాసనసభ్యులు మా జనసేన పార్టీ నుంచి, అలాగే ఇన్ఛార్జీలు ఈశ్వరయ్య గారు, అలాగే సువర్ణరాజు గారు గన్నవరం నుంచి మరి రమేష్ గారు, ఇలాంటి అందరి ఇన్ఛార్జీలతోటి ఇంత భారీ ఎత్తుగా మరి ఈ రోజున జనసేన పార్టీలో చేరటం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్పారు, ఇందాక ఇంతకుముందు చెప్పినట్టుగా పంచాయతీరాజ్ శాఖ పంచాయతీలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో, అలాగే ఆయన సొంత నిధులు ఎంత ఖర్చు పెట్టి మొన్న ముప్పునకు గార గ్రామాలకు లక్ష రూపాయలు చొప్పున ఇచ్చారు. ఇవన్నీ మాకు నచ్చి, మేము ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి మాకు ఈ పార్టీతో వెళితే మా బతుకు బ్రతుకు తెరువు అన్నీ బాగుంటాయని మేము ఆలోచించి ఈ పార్టీలో చేరామని చెప్పి మరి చింతపాడు గ్రామ ప్రజలు పెద్దలు మొత్తం డెబ్బై ఐదు పర్సెంట్ పైన ఉన్న మొత్తం గ్రామం అంతా కూడా మరి జాయిన్ అవ్వటం ఈ రోజున శుభ పరిణామంగా, అది కూడా జిల్లాలో మొట్టమొదటి కార్యక్రమంగా జిల్లా వ్యాప్తంగా నాయకులతో నా నియోజకవర్గంలోనే ఇది చేపట్టడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అట్లాగే కొల్లేరు ప్రాంతానికి కూడా జనసేన పార్టీ ఎప్పుడూ అండదండల్లో ఉంటుందని మా పార్టీ నాయకులు చెప్పటము, వాళ్ళు కూడా ఆనందాన్ని వ్యక్తపరచటము, ఈ రోజున జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా పార్టీ బలోపేతానికి మేము ముందుంటామని చెప్పేసి జనసేన పార్టీకి వాళ్ళు మద్దతుగా వాళ్ళంతా చేరటం కూడా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన మీడియా మిత్రులకు, వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా దెందులూరు నియోజకవర్గం నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై జనసేన.